Kejriwal, కవిత తర్వాత ఇప్పుడు Mahua Moitra. ఈమె ఇప్పుడు నెక్స్ట్ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పార్లమెంట్లో ప్రశ్నలు అడిగేందుకు డబ్బులు తీసుకున్నారు ఈమె అనేది ప్రధాన ఆరోపణ. తృణమూల్ కాంగ్రెస్ మాజీ ఎంపీ Mahua Moitra, ఈమెపై వచ్చినటువంటి ఆరోపణలపై సిబిఐ దర్యాప్తును ముమ్మరం చేసింది. శనివారం కోల్కతాలోని ఆమె నివాసంతో పాటుగా పలు నగరాల్లో ఆమెకు సంబంధించిన ప్రాంతాల్లో సోదాలు నిర్వహించింది. ఈ కేసులో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే ఫిర్యాదు మేరకు మహువాపై దర్యాప్తు చేపట్టాలని సిబిఐని లోక్పాల్ ఆదేశించింది. ఆరు నెలల్లోగా నివేదిక అందించాలని సూచించింది. లోక్పాల్ ఆదేశాల మేరకు మార్చి ఇరవై ఒకటిన ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సిబిఐ సోదాలు చేపట్టింది. అదాని గ్రూప్ ప్రధాని మోదీ లక్ష్యంగా ప్రశ్నలు అడిగేందుకు ప్రముఖ వ్యాపారవేత్త దర్శన్ హీరానందాని నుంచి మహువా రెండు కోట్ల రూపాయలతో పాటుగా ఖరీదైన బహుమతులు తీసుకున్నారని బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపిన లోక్సభ నైతిక విలువల కమిటీ ఆమె అనైతిక ప్రవర్తనకు, సభా ధిక్కరణకు పాల్పడ్డారని తేల్చి చెప్పింది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.